Hi hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఇప్పుడైతే ఫస్ట్ మనం ప్యాన్ తీసుకుని ప్యాన్లో ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయల్ని కలిపి అయితే వేసుకున్నాం. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
గరం మసాలాని అయితే బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. బాగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకోవాలి.
తర్వాత రుచికి తగినంత కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకుని పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే ఇప్పుడు కూరలోకి తగినంత వేసేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసేసిన తర్వాత ఆ మసాలా చింతపండు రసం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని అయితే దీంట్లో వేయాలి ఫ్రెండ్స్. ఈ చేప ముక్కలు వేసేసుకున్న తర్వాత రెండు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసి మూత పెట్టి మగ్గి మరిగించుకుంటే మన టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ. దీన్ని అయితే దింపేసుకుని ముందు కాసేపు ఇలాగా అడుగంటనివ్వకుండా తిప్పుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి ఆపేసుకోవడమే. తర్వాత మన చేపల పులుసు రెడీ అయిపోతుంది. మన గుమ్మగుమ్మలాడే చేపల పులుసు కోసం please like, share and subscribe to our channel.